జైనథ్ మండలం దీపాయిగూడ గ్రామంలో మూడు లక్షల రూపాయలతో మంజూరైన గ్రావెల్ రోడ్డు పనులకు భూమి పూజ చేశారు ఎమ్మెల్యే పాయల్ శంకర్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతులు ఎటువంటి ఇబ్బంది పడకుండా గ్రామాల నుండి పంట పొలాలకు వెళ్లడానికి ముఖ్యమైన మార్గాలను గ్రావెల్ రోడ్లు వేసి వాళ్లకు సౌకర్యవంతంగా చేయడం జరుగుతుందని అన్నారు. గతంలో చెప్పిన విధంగా మారుమూల గ్రామాలకు కూడా అభివృద్ధి ఫలాలు అందించాలన్నదే భారతీయ జనతా పార్టీ యొక్క ముఖ్య ఉద్దేశమని ఆయన గుర్తు చేశారు.
దీపాయిగూడ గ్రామంలో మూడు లక్షల రూపాయలతోని ఇక్కడ పంట పొలాల్లో చేనులకు పోవడానికి ఒక గ్రావెల్ రోడ్ నిర్మాణానికి ఈరోజు భూమి పూజ చేయడం జరిగింది. రేపు రాబో రోజులలో ఈ ఆదిలాబాద్ నియోజకవర్గంలో ఉన్నటువంటి చేన్లలోకి పొలాల్లోకి వెళ్ళడానికి రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా సాధ్యమైనంత వరకు అన్ని చేన్లకు పోవడానికి ఆ యొక్క రహదారుల్ని మిగతా అన్ని గ్రాంట్లలో, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ గ్రాంట్లలో రైతు తమ చేన్లకు ఎరువుల్ని తీసుకుపోవడానికి కానీ, తిరిగి పంట పండిన తర్వాత డైరెక్ట్ చేన్ల నుంచి మార్కెట్కు తీసుకెళ్లే విధంగా రోడ్డు సౌకర్యాలు ఏర్పాటు చేయాలన్నదే ఒక లక్ష్యంగా పనిచేస్తా ఉన్నాం.
హలో. మామ. बाहर.
ఈ ఆదిలాబాద్ నియోజకవర్గ శాసన సభ్యునిగా ప్రతి గ్రామంలో ఉన్నటువంటి సమస్యని సాధ్యమైనంత వరకు పరిష్కారం చేసే దిశగా నా వంతు ప్రయత్నం చేస్తా. నేను ఒకటే ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, ఓట్లు వేసిన వాళ్లకు, ఓట్లు వేయని వాళ్లకు, తక్కువ ఓట్లు వచ్చిన గ్రామాలు కానీ ఎక్కువ ఓట్లు వచ్చినటువంటి గ్రామాలు కానీ అన్ని గ్రామాలకు నేను శాసనసభ్యుని. రేపు రాబో రోజులలో కూడా ఈ పానాదులన్నిటి సాధ్యమైనంత వరకు అభివృద్ధి చేయాలని ఈ సందర్భంగా రైతులందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా. రోడ్లు అనేది మన చేన్ల దగ్గరికి అది మన సౌకర్యం కొరకే ఏర్పాటు చేస్తున్నాం కాబట్టి రైతులంతా కూడా ఈ విషయాన్ని అర్థం చేసుకొని భూములు ఇచ్చే విషయంలో కొంత సానుకూలంగా కొంత పాజిటివ్గా ఆలోచించాలా. లేకుంటే భూమి అనేది మనం ఇవ్వకుంటే రోడ్ వేసుకునేటటువంటి అవకాశం ఉండదు. కాబట్టి రైతులంతా కూడా ఎక్కడికక్కడ మరి ఒకరికొకరు సహకరించుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ రేపు రాబో ఐదు సంవత్సరాల లోపల ఈ ఆదిలాబాద్ లో ఉన్నటువంటి అన్ని సమస్యల్ని పరిష్కారం చేసే ప్రయత్నం చేస్తున్నాం.